హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నువ్వులు పల్లీ లడ్డు చేస్తున్నాను ఇప్పుడు. ఇగో నువ్వులు తీసుకున్నాను ఇలాగా, ఇంకా పల్లీలు కూడా తీసుకున్నాను చూడండి. ఇవి శుభ్రంగా వేయించాలి. ఇగో పాత బెల్లంతో చేస్తున్నాను. ఇగో పాత బెల్లాన్ని ఇలా పౌడర్ చేసుకుని ఉంచుకున్నాను. ఇది బాలింత్రాల బెల్లం అని అంటారనమాట, నల్ల బెల్లం. దీన్ని వేసి లడ్డూలు చేస్తాను, సరేనా? ఇప్పుడు ముందు ఈ రెండు వేయించుకుందాం దోరగా, నువ్వులు పల్లీలు కూడా. ముందు మనం పల్లీలు వేయించేసుకుందాం. చక్కగా సిమ్లో పెట్టుకొని దోరగా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ పల్లీల్ని ఇలా వేపేసుకొని చక్కగా ఇగో తుక్కంతా తీయేసాను. కొన్ని ఉంటాయి, అది ఏం పర్వాలేదు ఉన్నా కానీ కొంచెమే కదా, ఉన్నదంతా తీయేసాను. నువ్వులు కూడా వేయించేసుకున్నాను. ఇక్కడ చక్కగా దోరగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం పౌడర్ కింద. మరీ మెత్తగా కాదు, బరకగా పట్టుకోవాలి. ఇదిగోండి అలా. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి పాత బెల్లం పౌడరు. మీరు మామూలు బెల్లం అయినా వేసుకోవచ్చు, ఏది దొరికితే అది. నేను అయితే పాత బెల్లం వేస్తాను. ఇలా నల్ల బెల్లం పౌడర్ చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఇది మిక్సీ పట్టలేదు. ఇప్పుడు ఇవి ఏం చేస్తానంటే ఇందులో మిక్స్ చేసి లడ్డూలు చుట్టేయడం కాదు, మనకి పొడి పొడిగా వస్తుంది. ఇలా లడ్డూలు చుట్టేస్తే ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా దీన్ని మనం రోట్లో వేసుకుని చక్కగా ఇది రెండు ఇలా మిక్స్ చేసుకుని ఇలా చూడండి, ఇలా వేసుకొని ఇందులోంచి ఆయిల్ బయటకు వచ్చి మనకి లడ్డు చుట్టూ అవ్వాలన్నమాట. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది లడ్డు అయితే. ఒక్కసారి మీరు ట్రై చేయకపోతే కనుక ఇలా ట్రై చేయండి, సరేనా? బెల్లం మిక్స్ చేస్తూ చక్కగా మనకి ఎంత తీపి తినగలుగుతామో అంత తీపి వేసుకుంటూ చక్కగా దంచాలి. మనం ముందు పౌడర్ ఎందుకు చేసుకున్నామంటే కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి మనం ఎంత పొడి పొడిగా, ఇవి ఇక్కడ చూడండి ఇంత పొడి పొడిగా ఉన్నది. ఇప్పుడు దంచి దంచి ఇదిగో ఇలాగా మనం ఇంకా దంచితే ఇంకా ఇందులోంచి ఆయిల్ వస్తుంది. మనం ఏమి నెయ్యిలు అలాంటివి ఏమి కలుపుకోక్కర్లేకుండా దాని అంతటా అది లడ్డు అవుతుంది. ఇప్పుడు ఇంకా ఆయిల్ రావాలి, ఇంకా ఆయిల్ వస్తే ఇంకా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం దంచుదాం, కొంచెం దంచితేనే దాని టేస్ట్ అన్నది కూడా అంత బాగా వస్తుంది. తినేటప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తారో ఇలా దంచి లడ్డు చేసుకున్నది. అసలు ఆ టేస్ట్ ఒక్కసారి చూడండి. అంటే కొంచెం కష్టం మరి మనం ఇలా దంచి ఆయిల్ రప్పించాలి అంటే కొంచెం లైట్గా మనకి కొంచెం కష్టం అవుతుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంత పొడిగా ఇలా చేసుకుని నేను చేసిన విధంగా ట్రై చేయండి.